ఊరు చిన్నదైనా బ్యాచ్లు ఎక్కువండి.
అందుకే ఇక్కడ
ఒక్కో గల్లీలో ముందు ఒక ammavaru, చివర్లో ఒక ammavaru, ఇద్దరు అమ్మవార్లను పెట్టారు ఒకే ఊరిలో ఒకే గల్లీలో. మరి మీ దగ్గర కూడా అలానే చేశారా? అమ్మవారే కాదు, అమ్మవారి మాల వేసుకున్న swamulu కూడా చాలా మంది ఉన్నారు. అందుకే మా కో సిస్టర్ అందరికీ కాలు కడిగి వాళ్ళ దీవెనలు కూడా అన్ని తనే చేస్తుంది.
తీసేసుకున్నా.
నువ్వేం చేస్తున్నావు, వీడియో తీసుకుంటున్నావా అని అనుకోకండి. నాకు ఊర్లో ఎక్కువ జనాలు తెలీదు, వాళ్ళు ఊర్లోనే ఉంటారు కాబట్టి అందరూ పరిచయం. అందుకే తనకి ఇష్టమైన పనిని తన్నే చేయమని. మేమైతే పండక్కి ఊరికి వెళ్ళాం, కానీ వాళ్ళు ఊర్లోనే ఉంటారు. అండ్ మేమందరం కలిసే ఉంటాము. అత్తమ్మ వాళ్ళు, మేము, మా మరిది. అమ్మవారి దీవెన వల్ల ఇంకా కలిసే ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా కలిసే ఉండాలి, గొడవలు లేకుండా ఉండాలని కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మీకు మరెన్నో కావాలి అంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ ఆల్సో jyothivlogs ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాట్లాడేసుకుందాం చాలా విషయాలు ఊరి గురించి, మా గురించి. ఈసారి dasara అయితే ఇలా జరిగింది.
మా కుటుంబం గురించి.
మరి మరొక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు tata, bye bye, take care.